ఆధ్వర్యంలో మేము మా హక్కులు కాపాడుకునే దానికోసంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీంట్లో స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయిపోయింది. మా ముస్లింలని ఒక ఓటు బ్యాంకుగా చూసారే కానీ మాకు మా యొక్క హక్కులు కానీ ఏ రోజు కూడా మాకు ఇచ్చిన పాపాన పోలేదు. దీనికి కారణం ఏంటంటే ఏ గవర్నమెంట్ అయినా రావచ్చు, కానీ మా హక్కులు మా కాపాడలేకుండా పోదు. ఎందుకంటే మైనార్టీల్లో చదువు లేదు, ఎందుకంటే అడగాని వర్గాల నుంచి వచ్చిన వాళ్ళం మేము అని ఒక చులకన భావంతో మమ్మల్ని చూస్తున్నారు. దయచేసి మాకు మా హక్కులు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్స్, ముస్లిం దామాషా ప్రకారం ముస్లిం ఎమ్మెల్యేగా ఒక సీటు. ఇంకొక విషయం ఏంటంటే ఇమాములకి మోజులకి ఇచ్చే జీతాలు చాలా తక్కువగా ఉన్నాయి. అవి ఈ రోజులను బట్టి అవి సరిపోవటం లేదు. అందువలన నేను మేము గవర్నమెంట్కి డిమాండ్ చేసేది ఏంటంటే మోజులకి ఇమాములకి ఇమాముకి పదివేల రూపాయలు, మోజులకి ఐదు వేల రూపాయలు ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా మనకి గోషా హాస్పిటల్, ముస్లింలు మహిళలు గోషా పాటిస్తారు కాబట్టి గోషా హాస్పిటల్ ఒకటి నిర్మించవలసిందిగా, అదేవిధంగా జిల్లా కమ్యూనిటీ హాల్ మేము మీడియా ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. కమ్యూనిటీ హాల్ జిల్లా స్థాయిలో కమిటీ హాలు, ఇంకొకటి మండల స్థాయిలో ప్రతి మండలానికి హెడ్ క్వార్టర్లో షాదీ మంజిల్, ఇవన్నీ మా చాలా చిన్న కోరికలు ఇవి. ఈ చిన్న కోరికల్ని కూడా గవర్నమెంట్ వాళ్ళు దయార్థతో స్పందించి మీ మీ మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను గవర్నమెంట్ కి, మా ఈ చిన్న చిన్న కోరికలు దయచేసి తీరుస్తారని, మాకు ఈ అన్ని సమకూరుస్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Right, thank you.